Good morning. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? శ్యామల కుకింగ్ అండ్ రంగోలి ఛానల్కి స్వాగతం. ఫస్ట్ టైం అండి ఈ ఛానల్ నుంచి లైవ్ పెట్టడం అయితే. ఓకే, ఫస్ట్ వినాయకుడి పాటతో మొదలు పెట్టుకుందాం. కిచెన్లో కుక్ చేస్తూ లైవ్ పెట్టాను, చూద్దాం ఎవరైనా వస్తారా రారా. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఎవ్వరు రావట్లేదు. Welcome to live chat అండి. ప్లీజ్ ప్లీజ్ రండి లైవ్కి ఎవరైనా. ఎవ్వరు రాలేదు, ఛానల్ ఎవరికి అలవాట్లేదు కదా. చూద్దాం ఇంకోసేపు. గురుదైత్యక్షేత్రే గురుపాఖండ పిండకాయ ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ పాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఆ ఆ ఏంటి శ్రీ గణేష, ఈరోజు ముహూర్తం మంచిది కదా ఏంటి? నాకు అలాంటి పట్టింపులు ఏముండవు అని మీకు తెలుసు కదా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ప్లీజ్ ప్లీజ్ రండి ఎవరైనా లైవ్కి, ప్లీజ్ పరువు నిలబెట్టండి, ఒక ఒకరైనా రండి. ఓ వచ్చారు ఎవరో. హాయ్ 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 అండి, ప్లీజ్ హాయ్ చెప్పండి వచ్చిన వాళ్ళు. ఫస్ట్ టైం స్టార్ట్ చేశానండి లైవ్, ప్లీజ్ పరువు నిలబెట్టండి. నీ లైవ్ ఎవడు చూస్తాడే అన్నట్టు ఒక్కళ్ళు కూడా రాకపోతే ఎలా? అమ్మ ఫీల్ అవుదా రాకపోతే? ఓ త్రీ మెంబర్స్ వచ్చా. Okay okay. Venkatesh hi aunty. Hi Venkatesh. Hi నాన్న, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా వెంకటేష్? ఎక్కడి నుంచి వెంకటేష్ మీరు? వి వెంకటేషా? Okay okay. ఎక్కడి నుంచి వెంకటేష్ చెప్పండి. నేనేదో కిచెన్లో కుక్ కుక్ చేస్తూ మొదలుపెట్టా. Okay okay okay. Please like చేయండి వెంకటేష్. కుక్కర్ మూత ఎక్కడుంది? ఓకే ఓకే. ఫస్ట్ టైము అంటే వేరే ఛానల్లో అయితే డైలీ చేస్తాను, ఈ ఛానల్ ఇదే ఫస్ట్ టైం. చిత్తూరా? Okay okay. Thank you అండి లైవ్కి వచ్చినందుకు చాలా సంతోషం. ఎవరు రావట్లేదు, ఇంకా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి మా వెంకటేష్. హాల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పెట్టేశాను, పప్పు పెట్టేశాను. అండ్ హాల్లోకి కాదు బయటకి వెళ్ళిపోదాం, లోపల చీకటిగా ఉంది ఈరోజు. పవర్ కట్, ఎందుకంటే కొమ్మలు ఏమో నరుకుతున్నారంట, అందుకని పవర్ కట్ మాట ఈరోజు. చెప్పండి వెంకటేష్. చిత్తూరా? Okay, thank you, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఓ లైక్ చేశారా, thank you. Tiffin అయ్యిందా? తిన్నాను నాన్న, తిన్నాను. అంటే మధ్యాహ్నం బీ షిఫ్ట్ వెళ్తాడు మా పెద్దోడు డ్యూటీకి, వాడి కోసం నైట్కి క్యారేజ్ పెట్టాలి, అందుకని లేట్గా వండుతాను అనమాట. ఎందుకంటే ఇప్పుడెప్పుడో పొద్దున్న వండేస్తే మళ్ళీ రాత్రి వరకు ఉంచుకుని తినడానికి బాగోదు కదా అని చెప్పేసి అందుకే ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట cooking. Akhil Bharadwaj, hello hello అండి అఖిల్ గారు, గుడ్ మార్నింగ్ అండి. Thank you నన్ను లైవ్కి వచ్చినందుకు. రాకేష్ బై సారీ, హాయ్ అండి రాకేష్ గారు, hi hi.
నువ్వు తింటావా?
You are from? మాది కాకినాడ జిల్లా అండి, దేవుల దగ్గర తాటిపర్తి.
పొయ్యిలో పడిపోయింది.
మరి ఒకడం ఏంటో మరి మీ భాష నాకు అర్థం లేదు, అర్థం కాలేదు అఖిల్ గారు, సారీ ఏమనుకోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి చూసే వాళ్ళందరూ ప్లీజ్. ఒకడం అంటే జో హై అవ్వ are you, how are you నా?
చెవులు అడుగు.
బాగున్నాను బాగున్నాను నాన్న.
అది తీసుకో, కడిగే.
అఖిల్ ఎక్కడి నుంచి మీరు?
అదిగో అదిగో, చెయ్యి కడిగే. చేత్తో చెయ్యొద్దులాగా ఇదేలా.
గీతాస్ వరల్డ్. ఎస్ మానిటైజేషన్ కూడా అయింది. Thank you అమ్మా. Thank you. తప్పకుండా చేస్తాను గీత. చూస్తాను మీ ఛానల్. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓకేనా? జుట్టు ఇలా కడుగుతున్నట్టు వచ్చింది. ఓకే అమ్మా. Okay. Okay. Thank you so much లైవ్‌కి వచ్చినందుకు. ఈరోజు మా ఊర్లో పవర్ లేదమ్మా. పవర్ కట్టు. గుజరాత్ వడోదర. అవునా? ఓకే అమ్మా గీత. ఓకే. మీ కుకింగ్ ఛానలా? ఓకే. తప్పకుండా చూస్తాను. Please join. ఆ! తప్పకుండా. తప్పకుండా అమ్మా. తప్పకుండా. మానిటైజేషన్ అయిపోయిందమ్మా మీది గీత? మీరొక్కరే ఉన్నారా? ఇంకెవరు లేనట్టున్నారా? వన్ పర్సనే చూపిస్తుంది అక్కడ. ఓకే అమ్మా. Thank you. Thank you. Please join. Okay అమ్మా. తప్పకుండా. తప్పకుండా చూస్తాను ఛానల్‌ని. ఉంటది మీ ఛానల్ జాయిన్ అవ్వడానికి, చూడడానికి. My live okay తల్లి. నేను ఇదే ఫస్ట్ టైము ఈ ఛానల్‌లో లైవ్ స్టార్ట్ చేయడం. సర్లే చూద్దాం అనేసి స్టార్ట్ చేశాను అంతే. హిందీ. ఓహ్! నాకు హిందీ రాదు. I don't know Hindi. Only Telugu మా. ఓకే. సపోర్ట్ చేస్తాను తల్లి. కనీసం లైక్ అన్నా ఇస్తాను కదా వస్తే. ఈగలు. ఓకే అమ్మా. Okay. Thank you. Thank you so much. నన్ను మీ ఫ్రెండ్‌గా అనుకుంటున్నందుకు. Please join. తప్పకుండా. తప్పకుండా. మూడున్నర. ఓకే. బాయ్ బాయ్. బాయ్ అమ్మా. Bye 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 bye. Thank you so much లైవ్‌కి వచ్చినందుకు. Thank you. ఎవరు వచ్చారు? Your video full watch nice recipe. అవునా? Thank you. Thank you Geetha. Thank you. నేను కూడా చూస్తాను మీ ఛానలు. తప్పకుండా సపోర్ట్ చేస్తాను. ఓకేనా? ఏ రెసిపీ చూసారు? సింపుల్ ఉంటాయమ్మా నా రెసిపీస్. చాలా సింపుల్ ఉంటాయన్నమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్. తక్కువ ఇంగ్రీడియంట్స్‌తో సింపుల్‌గా, టేస్టీగా అలా ఉంటదన్నమాట. Okay. Thank you so much. Okay అమ్మా. ఓకే. నమస్తే తల్లి. నమస్తే. Please, please, please. Six members ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి. ఇలా పెట్టనా? ఇలా పెడితే ఉంటుందా? పడుతుందా? ఓకే. ఓకే అమ్మా గీత. Okay. Thank you.
గానచతురాయ గాన ప్రాణాయ గానాంతరాత్మనే గానాయ గానోత్సుకాయ గుణగురవే స్థాయినే గురు విక్రమాయ గుణవే గుణగురవే గురుదైత్య కలచేత్రే గురుపాఖండ ఖండ. ప్లీజ్ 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 ఎలా ఉందో, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకే, లైవ్ అండి ప్లీజ్. ఇంకెవరు రారా, మాట్లాడరా నాతో? ఓకే, చిన్న స్మాల్ కిచెన్ అండి, నా ఒక్కదానికే సరిపోతుంది. అదేంటి గ్యాస్ అయిపోయిందా? ప్లీజ్ ప్లీజ్ ఎవరు మాట్లాడరా లైవ్లో ఉన్నవాళ్ళు? Hello, hi hi hi. Ammaji మాట ఛానల్లో అయితే చాలామంది వచ్చేస్తారు నా లైవ్కి, కానీ ఈ ఛానల్ నుంచి ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను, ఎవరు రావట్లేదు. ఓకే, ఏమైంది, గ్యాస్ అయిపోయిందా ఏంటి? Okay, hello hello, hi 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 hi. ఏంటి అమ్మాజీ మాట ఛానల్ నుంచి లైవ్ చేస్తే అంతమంది వస్తారు? అమ్మని గుర్తుపట్టలేదా మీరు? Hello, hi, welcome to the live. Same ప్లేస్లో కూర్చోవాలి అంటే వాస్తు దోషం ఏమన్నా ఉందా లైవ్కి? ఓకే, సేమ్ ప్లేస్లోనే కూర్చున్నాను, ఏమైంది? రోజు ఇక్కడే కూర్చొని లైవ్ చేస్తాను, చాలామంది వస్తారు, సపోర్ట్ చేస్తారు. కాకపోతే అది ఛానల్ వేరు, అమ్మాజీ మాట. ఈ ఛానల్ వచ్చేసి శ్యామల కుకింగ్ అండ్ రంగోలి. ఆ రెండు ఛానల్స్ నావే. ఏదో కుట్టేసినట్టుంది ఇక్కడ. ప్లీజ్ రండబ్బా లైవ్కి, సపోర్ట్ చేయండి అమ్మని.
Hello, hi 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 hi. అందరి ఇళ్ళల్లో కుకింగ్ అయిపోయిందా? చాలా అంటే చాలా బాగుండేది ఆ పప్పుచారు. చిన్నపిల్లగా ఉన్నప్పుడైతే నేను పై తేట తేట వేయమని ఆ తేటతో తినేదాన్ని అనమాట. కొంచెం చిక్కగా ఉన్నట్టుంటే అస్సలు నచ్చేది కాదు నాకు.